Welcome to Prajaa T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నా పేరు భాస్కర్ రెడ్డి, గుగుముండం గ్రామం, ఆళ్ళ ఆళ్ళగడ్డ తాలూకా, నంద్యాల జిల్లా. నేను ఏడు ఎకరాల పొలం వేసినాను. మినుము లక్ష ఇరవై వేలు పెట్టుబడి అయింది. మన వర్షంతో మూడు రెండు ఏడు క్వింటాలు అవుతాయి అనుకుంటే రెండు క్వింటాలు మూడు క్వింటాలు అయినాయి. చాలా నష్టపోతున్నాం. ప్రభుత్వం ఏం నేను ఎకరా ఏడు ఎకరాల పొలం వేసినాను. మొన్న వర్షానికి పూర దెబ్బతిన్నది. ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు అవుతాయి అనుకుంటే లాస్ట్కు మూడు క్వింటాలు అయినాయి. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. అధికారులు, నాయకులు, ప్రభుత్వము మా ఆవేదన అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ప్రభుత్వం
మేము మీడియా ముందర చెప్పుకుంటున్నాము, మా బాధలు తెలియజేసుకుంటున్నాము.
ఈ ధాన్యం
కోవలేము. మద్దతు ధర ఇచ్చి గవర్నమెంటే కొనవాలి. చాలా నష్టపోయినాం. ఎట్లా గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.
యా ఊరు బాబు మీది?
మా ఊరేనా?
మీ ఊరేనా? కాబట్టి రేపు మీతో మాట్లాడుకొని ఎల్లుండి పోదాం. మేము వద్దాం, ముందనే వచ్చేస్తాం మీ ఊరికి. మనం అందరం మాట్లాడకంటే మీరు. ఆళ్ళగడ్డ మండలం గూబగుండం, పేరాయిపల్లె, భాగ్యనగరం మొత్తం గ్రామాలతో పాటు మండల వ్యాప్తంగా సుమారు పదహైదు వందల ఎకరాల్లో మినుము పంట వేసి రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. గత వారం పన్నెండు రోజులకి కంటిన్యూగా వర్షం పడడంతో చేతికి వచ్చినటువంటి పంట తీవ్రంగా వర్షంలో తడిసిపోయి మినుములందరూ అంతా కూడా నానిపోయి ఈరోజు కలర్ మారి ఉబ్బిపోయి నష్టపోయినటువంటి పరిస్థితి. గతంలో వర్షం రాకుండా పంట ఎకరాకి ఏడెనిమిది క్వింటాలు చేతికి వచ్చేవి. ఈ వర్షం ప్రభావంతో ఇప్పుడు ప్రతి రైతుకు రెండు నుంచి మూడు బస్తాల దిగుబడి కూడా వచ్చే పరిస్థితి కనపడలేదు. ప్రభుత్వం ఇప్పటి వరకు వ్యవసాయ అధికారులు రైతుల వద్దకు వచ్చి మేము ఆదుకుంటామనే పద్ధతిలో హామీ ఇచ్చిన పరిస్థితి లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అగ్రికల్చర్ అధికారులను కోరుతున్నాం. ఒక ఆళ్ళగడ్డ మండలంలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా మినుము, సోయాబీను, వేరుశ వేరుశనగ, అదేవిధంగా మొక్కజొన్న పంటలు వేసినటువంటి రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. ఏదైతే కంటిన్యూగా గత వారం రోజుల పాటు కురిసినటువంటి వర్షాల వల్ల పంట నష్టపోయారో ఆ పంట నష్టం జరిగినటువంటి గ్రామాల్ని వ్యవసాయ అధికారులు పరిశీలించాలా. పంట నష్టపోయినటువంటి ప్రతి రైతుకు పంట నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలా. ఇదే కాకుండా వాతావరణ దిగుబడి ఆధారంగా పంటల బీమా గత ప్రభుత్వం అమలు చేసేది. అందుకోసం పంటల బీమాకు సంబంధించినటువంటి ప్రీ ప్రీమియం గత ప్రభుత్వమే చెల్లించేది. ఈ సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంటల బీమా రైతుల్ని చెల్లించమని నిబంధన పెట్టింది. ఫలితంగా ఈ రోజు వరకు కూడా పంటల బీమాను రైతులు చెల్లించలేదు. అందువల్ల ఈరోజు రైతులు పంటల బీమా పొందేందుకు అర్హత లేకుండా పోతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని రైతులతో సంబంధం లేకుండా ప్రభుత్వమే పంటల బీమా చెల్లించాలా. ఈ వర్షం వల్ల పంట నష్టం జరిగినటువంటి రైతులకందరికీ కూడా పంట నష్ట పరిహారం చెల్లించాలా. మినుములు ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయల మద్దతు ధర నిర్ణయించింది. కానీ ఈరోజు ఈ వర్షంతో నష్టపోయి రైతాంగం నష్టపోతుంటే మద్దతు ధరలు వచ్చి కింటా రెండు వేలకి ఇస్తావా, మూడు వేలకి ఇస్తావా, లేకపోతే మూడు వేల ఐదు వందలకి ఇస్తావా అని చెప్పేసి రైతులను తక్కువ రేటు కొని కొనుగోలు చేసి దోపిడీ చేస్తున్నారు. కాబట్టి రైతులు దళారీల చేతుల్లో మోసపోకుండా ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రైతు సేవా కేంద్రాల్లో కానీ ఆళ్లగడ్డ మార్కెట్ యార్డ్లో కానీ ప్రభుత్వమే మినుములు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి రైతుల దగ్గర ఉన్నటువంటి మినుములన్నింటినీ కూడా మద్దతు ధరతో కొనుగోలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి రామచంద్రుడు. వాళ్ళే మూడు వేలు నాలుగు వేలు అన్న యా ఊరున్నా భూపకుండా. అంటే ఇప్పుడు మొన్న వర్షం పడి మీకు దెబ్బతిన్నాయి కదా పంటలు, మరి మేమన్నా మిమ్మల్ని ఆదుకుంటాం లేకుంటామని ఏం చెప్పడం లేదా? మీరు అడగలే వాళ్ళని అడగాలని కోరిక చేసిన నాయకులు పెట్టి